ఇక్కడ ఏమైందంటే మీ దృష్టికి తేవాలి, మొన్న కూడా వేదిక మీద నేను చెప్పాను, కొంతమంది అధికారుల ప్రవర్తన వల్ల మన విద్యా వ్యవస్థలో చిన్న అన్రెస్ట్ ఉంది, దీన్ని గుర్తించాలంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను నేను, 4 కేసుల్లో ఉమ్మడిగా తీయమని చెప్పేసానంటే ఏడీలు అడ్డుకుంటుంటే వాళ్ళని ప్రతిఘటించేటువంటి వ్యవస్థ మనకు లేకపోవడం అనేటువంటి చాలా దుర్మార్గం, మన చేతగానితనం, అలసత్వం. ఈ విషయంలో అన్ని సంఘాలు ఒక తాటి మీద కనుక వస్తే, ఏడీలు 95లో నేను స్కూల్ అసిస్టెంట్ డైరెక్ట్గా వచ్చినప్పుడు ఏడీలు ఎంతమంది ఉన్నారు, ఈ రోజు వాళ్ళు క్యాడర్ స్ట్రెంత్ లేకుండా ఏడీలు ఎంతమంది పనిచేస్తున్నారు, వాళ్ళు డిఈఓలుగా, వాళ్ళు ఆర్జేడీలుగా, వాళ్ళు జేడీలుగా ఇప్పుడు ఎంతమంది దాంట్లో కమిషనరేట్ లో కానీ లేకపోతే డిఈఓలుగా ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు లెక్క తీస్తే ఎంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థలో మనం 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 బ్రతికిడుస్తున్నాం అనేటువంటిది మీ అందరికీ తెలుస్తుంది. ఇది ఆవేశం. ఎందుకంటే మీకు ఇక్కడ గుంటూరు జిల్లాలోని మా దగ్గర అటెండర్ గా డోర్లు నెట్టినటువంటి వ్యక్తి, మేమందరం ముద్దుగా బొడ్డెంకటేశ్వరరావు అని పిలుచుకునేటువంటి వ్యక్తి ఈ రోజు మీకు డివైఓగా పనిచేస్తున్నాడు. ఏ ఒక ఎంఈఓ హెడ్ మాస్టర్ గా, ఎంఈఓలుగా, డెప్యూటీ ఓలుగా, డిఈఓలుగా, డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్ గా వచ్చినటువంటి మేము అనడానికి అర్హులం కాదా అని అడుగుతున్నాను. ప్రభుత్వ ఉపాధ్యాయులకు వెంటనే ఫోన్ చేస్తారా? వాళ్ళు కోర్టుకు వెళ్ళారని చెప్పి చెప్తారా? నిన్న ఇంటర్మీడియట్ కొంతమంది ఆవేశం, సారీ అది జూనియర్ లెక్చరర్స్, మన సారీ డైట్ లెక్చరర్స్ కి నిన్న ఇస్తే మా వాళ్ళందరూ కూడా ఎంఈఓ చాలా మంది, అట్లాగే హెడ్ మాస్టర్ కొంతమంది సపోర్ట్ తో వెళ్ళి చేశారు. అయితే వాళ్ళలో ఉన్నటువంటి ఆక్రోశం చట్టబద్ధంగా లేకుండా చేస్తున్నారు. ఇది ఒక ప్రిన్సిపల్ సెక్రటరీయా లేకపోతే కమిషనరా కూర్చోబెట్టి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? దీనికి అయ్యేటువంటి ఖర్చు ఏంటి? వాళ్ళ వృధా అయ్యేటువంటి ఎనర్జీ ఏంటి? ప్రెస్టేజెస్ గా వాళ్ళు తీసుకుంటున్నారు, విద్యా వ్యవస్థను పాడు చేస్తున్నారు. 73,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం ఈ రోజు ఉపాధ్యాయుల్లో అన్రెస్ట్ కి కారణమైనటువంటి అధికారులు మార్చకపోతే కనుక ఈ వ్యవస్థ ఎట్లాగే ఉంటుంది. మన పట్ల వ్యతిరేకం. ఎంతైతే ఖర్చు చేస్తున్నాం, కనిష్ట సాంఘిక ప్రయోజన సిద్ధాంతం ప్రకారం ఏ వ్యక్తి అయినా సరే ఎంతైతే ఖర్చు పెడుతున్నాడో అంతే మొత్తాన్ని ఇంటర్ను హ్యాపీనెస్ ఇండెక్స్ ని పొందాలని చూస్తాడు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 73,000 కోట్లు ఈ ప్రపంచంలోనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా విద్యా వ్యవస్థకి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినటువంటి ప్రభుత్వం లేదని సగర్వంగా చెప్తున్నారు. 95 నుంచి గ్రూప్ 1లకి గ్రూప్ 2లకి అన్ని కూడా ప్రిపేర్ అయిన వ్యక్తిగా చెప్తున్నాను. నాకున్నటువంటి నాలెడ్జ్ లో భాగంగా నేను చెప్తున్నాను, 73,000 కోట్లు కేవలం ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఖర్చు పెట్టడం అంటే అంతే మొత్తంలో ఇంటర్ను ఉపాధ్యాయుల యొక్క ప్రశంసలను మనం పొందలేకపోతున్నాం. దానికి కారణమైనటువంటి మాత్రం కేవలం దుర్మార్గమైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఏడీ వ్యవస్థ, వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినటం వల్ల, ఐఏఎస్లు వాళ్ళు చేసుకుంటూ పోవడం వల్ల ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి కోర్టు కేసులు మనం ఎదుర్కొంటున్నాం.
ఎందుకు దీన్ని ఎందుకు మనం నిర్మూలించకూడదు చెప్పండి? దీనికి అయ్యే ఖర్చు ఏంటి చెప్పండి? మీరు కూర్చోబెట్టండి అమ్మా. ఇప్పటికైనా చెప్తున్నాను, పెద్దవాళ్ళు మీరు ఇద్దరు ఉన్నారు, కాకర్ల వెంకటరామరెడ్డి గారు ఉన్నారు. సిఎస్ దగ్గర తీసుకెళ్తారా, ఎక్కడ తీసుకెళ్తారో తీసుకెళ్ళండి అమ్మా. సంఘ సభ్యులు అందరూ వస్తాం, మేమందరం. మా పిఆర్టీ వస్తుంది, లేకపోతే మా ఇతర యూనియన్ అందరూ వస్తారు, వచ్చి మాట్లాడు. ఎందుకు కాకూడదు? మేము కంప్లైంట్ ఇస్తామన్నారు రోజు, ఆ రోజు మీ ముందే ఒప్పుకున్నారు, ఈ రోజు కూడా లేదు. ట్రాన్స్ఫర్స్ పెడతామన్నారు, ఈ రోజు అది లేదు. అవన్నీ చేయండి. మా మిత్రులందరూ మాతో పాటు వెనకాల వస్తారు. ఇప్పుడు వన్ పోస్ట్ దాదాపు 150 పోస్టులు పైగా ఖాళీలు ఉన్నాయి. మళ్ళీ మన వాళ్ళకి ఏమనండి, వాళ్ళందరూ వస్తారు. స్కూల్ అసిస్టెంట్ సీనియర్లు ఉన్న వాళ్ళు చేతులు ఎత్తండి, ఇక్కడ ప్రమోషన్లు వాళ్ళందరూ వస్తారు. అమ్మ మీ పేరు చెప్పుకుంటారు. ఇది అంతా కూడా మరి బాధలో నుంచి వచ్చినటువంటి ఆవేశం తప్పితే, మరి లేకపోతే అంటే ఎప్పుడైనా సరే ఉన్న వ్యవస్థ భరించలేనప్పుడు విప్లవం వస్తుందని చదువుకున్నామమ్మా. సోషల్ కాబట్టి కాస్త ఎక్కువగా ఉంటుంది, అందులో కొంచెం బాగుంది కాబట్టి ఇంకా ఉంటుంది. వీటన్నింటిని కూడా మీరు దయతో పరిష్కారం దిశగా చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.